Hello పిల్లలు, ఎలా ఉన్నారు? This is your Naushad Khan sir. Welcome back to my channel Easy Learning in Detail Way. మరి ఇంపార్టెంట్ లెక్కలు 100కు 100 మార్కులు అనేటటువంటి సిరీస్ లో భాగంగా 100 డేస్ యాక్షన్ ప్లాన్ లో మనము Co-ordinate Geometry సంబంధించినటువంటి 8 మార్క్ క్వశ్చన్స్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయడం జరిగింది. మరి ఈ పర్టికులర్ వీడియోలో 2 మార్క్స్ క్వశ్చన్స్ గురించి డీటెయిల్డ్ గా డిస్కస్ చేద్దాం. Let's see here some 2 mark questions from the chapter Co-ordinate Geometry. First one is write the formula to find the distance between. See, ఇక్కడ ఫార్ములా రాయమంటున్నారు. జస్ట్ ఫస్ట్ వన్ లో ఏ ఏముంది చూడండి. ఫార్ములాస్ ఖచ్చితంగా మనకు 1 or 2 అడగడానికి అవకాశం ఉంది ఎగ్జామ్ లో, 1 మార్క్ క్వశ్చన్స్ గా కానీ లేదంటే 2 మార్క్ క్వశ్చన్స్ గా కానీ. ఇక్కడ ఏమన్నారు? The distance between the 2 points x1 y1 and x2 y2. దీనికి ఫార్ములా రాయమన్నారు. దీన్ని డిస్టెన్స్ ఫార్ములా అంటాం. నేను సింపుల్ గా square root of x2 minus x1 whole square plus y1 minus y2 whole square అని రాయవచ్చు. అందులోనే బి ఏముంది చూడండి, formula the origin and the point xy, అంటే distance between the origin and the point x comma y. దీనికి ఏమవుతుంది? సేమ్ ఇదే అనుకోండి, ఆరిజిన్ అంటే 0, 0. ఇక్కడ దీంట్లో అయినా సబ్స్టిట్యూషన్ చేయొచ్చు, లేదంటే డైరెక్ట్ ఫార్ములా అయినా నేర్చుకోవచ్చు. చూడండి, x minus 0 is x, that is x square, plus y minus 0 is y, that is y square units. ఇది కూడా మనం ఇక్కడ యూనిట్స్ ని మెన్షన్ చేయాల్సి. ఈ విధంగా ఆన్సర్స్ రాయగలిగితే you will get 2 marks. Now let's see second one. Find the coordinates of the mid point on the line segment joining the points అని 2 పాయింట్స్ ఇచ్చాడు. అంటే 2 పాయింట్స్ ని జాయిన్ చేసేటటువంటి లైన్ సెగ్మెంట్ లో మిడ్ పాయింట్ ఏదవుతుంది అంటున్నారు. Let's see, these two are 2 points, A and B. A is of -2 comma -2 and B is of 2 comma -4. ఈ రెండింటిని జాయిన్ చేసేటటువంటి లైన్ సెగ్మెంట్ లో కరెక్ట్ గా మధ్యలో ఉన్నటువంటి పాయింట్ ఏది? Let it be P. ఈ పి వాల్యూ మనము ఫైండ్ అవుట్ చేయాలి. సో ఇక్కడ మిడ్ పాయింట్ ఫార్ములా వాడితే సరిపోతుంది అనమాట. Let's see the solution. First given points అని రాసుకోండి. A is of -2 comma -2 and B is of 2 comma -4. Let P of x comma y be midpoint of line segment AB. AB కి line segment, AB line segment లో P అనేది మిడ్ పాయింట్ అనుకోండి. ఇక్కడ మిడ్ పాయింట్ ఫార్ములా చూద్దాం. See, mid point formula.
Mid point formula is what? P of x comma y is equals to x1 plus x2 by 2 comma y1 plus y2 by 2. So ఆ విధంగా ఇక్కడ P of x comma y is equals to, so ఈ రెండింటి యొక్క యావరేజ్ అనమాట. X coordinate average -2 plus 2 by 2 comma -2 plus -4 by 2. See, that is -2 plus 2 ఏమైతుంది? క్యాన్సిల్ అయితే 0 అవుతుంది. 0 by 2 is 0. -2 minus 4 is -6, -6 by 2. So cancellation చేయొచ్చు. 2 1 is 2 minus 3 are, that is equals to 0 comma -3. This is the mid point of the line joining AB. ఈ విధంగా వీటి యొక్క సొల్యూషన్ చెప్పుకోవచ్చు. మరి నెక్స్ట్ వీడియోలో మరికొన్ని 2 మార్క్స్ క్వశ్చన్స్ తో మీ ముందుకు రావడం జరుగుతుంది. అంతవరకు.